హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనం. యెహోవాను నమ్ముకొనిన వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఈ దేవుడు ఇచ్చిన వాగ్దానం బట్టి చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, మహాగణుడ, నిత్య నివాసి, నీకు వందనములు, స్తోత్రములు. పరలోక తండ్రి, నీకు వందనాలయ్యా. తండ్రి, మాకు పరలోక రాజ్యం ఇవ్వడానికి నేను తండ్రి ఈ లోకంకి వచ్చిన తండ్రి, మా అవమానాలను తండ్రి నేను ప్రభు తీసివేసి నాయన తండ్రి ప్రభు మీ రెక్కల కింద భద్రపరిచి నాయన తండ్రి మమ్మల్ని నాయన తండ్రి కంటికి కనుపాప వలె కాస్తున్నందుకు మీకు వందనములు, స్తోత్రములు ప్రభు. అయ్యా, ఈ యెహోవాను నమ్ముకొని వాడు ధన్యుడు అంటున్నావు ప్రభు. అయ్యా, మమ్మల్ని మలుచుకొని నేను నీ వైపు తిప్పుకున్నందుకు నీకు వందనములు, స్తోత్రం. అయ్యా, నీకు వందనాలు ప్రభు. నువ్వు నాకు ఆశ్రయంగా ఉండండి అయ్యా. నాకే కాదు ప్రభు, ప్రతి ఒక్కరికి నాయన తండ్రి ఆశ్రయంగా ఉండండి అయ్యా. వారికి కావాల్సిన నాయన తండ్రి అయ్యా, వారి ఇరుకులో కానీ ఇబ్బందుల్లో కానీ వారికి మీరు తోడే ఉండండి, వారిని నడిపించండి అయ్యా. ఎవరికైతే ఎలాంటి శ్రమలు ఉన్నాయో, ఎవరికైతే ఎలాంటి కష్టం ఉందో, ఎవరికైతే ఎలాంటి అవసరం ఉందో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్క అవసరం తీర్చగలిగే దేవుడు నీవే ప్రభు. అయ్యా, ఒకటే అంటున్నావు ప్రభు, అద్దము పగిలిపోయినప్పుడు దాన్ని తిరిగి అతికించగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా అని అంటున్నావు ప్రభు. కుండ పగిలిపోయినప్పుడు దాన్ని తిరిగి కట్టగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా అయ్యా? కేవలం సాధ్యం నీదే అయ్యా. మా విరిగి నలిగిపోయిన మనసులను తండ్రి తిరిగి కట్టగలిగే దేవుడు అయ్యా. మేము పాపంలో దిగిపోయినా కూడా నేను తిరిగి నేను తండ్రి లేపి నేను తండ్రి మమ్మల్ని అయితే నిలబెట్టి నేను తండ్రి నీ సాక్షిగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనములు, స్తోత్రములు అయ్యా. ఈ వాగ్దానం నా తండ్రి ఎవరికైతే అవసరమో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి దయచేసి ఈ చిన్న కొద్ది ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.